ప్రస్తుతము మీరు చూస్తుంది Telangana Focus. నేను మీ పొన్నాల చంద్రశేఖర్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణం ఆలూరు వెళ్లే బైపాస్ వద్ద మనం ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఆ, పోలీస్ అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు వాహనాల తనిఖీలు చేస్తా ఉన్నారు. వారు గత నెలలో వార్షికోత్సవాలలో భాగంగా వా- మద్యం సేవించి వాహనం నడపద్దు, అతివేగము ప్రమాదకరమైనటువంటి అంశాల మీద ఉన్నతాధికారులు వారోత్సవాలుగా వారం రోజుల పాటు వారు ఆ ఎప్పటికప్పుడు అవగాహన కల్పించడం జరిగింది.
హలో
ఆ అయినప్పటికీ కూడా ప్రజలు పోలీసులకు సహకరించడంలో చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి ఆ అధికారులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు బైపాస్ వద్ద మనం అయితే ఉన్నాము. సార్ ఎస్ఐ గారు, గౌరవ ఎస్ఐ గారు రజనీకాంత్ సార్ గారు ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని కేసులు అయినాయి, ఏమేమి అయినాయి అనేది కొంత అడిగి ప్ర- అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
మా నిజామాబాద్ డిస్టిక్ సిపి గారి ఆదేశాల మేరకు మరియు మా నిజాం ఆర్మూర్ సబ్ డివిజన్ ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు టౌన్ సిఐ గారైన సత్యనారాయణ గౌడ్ సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ వెహికల్ చెకింగ్ రోజు రెగ్యులర్గా వెహికల్ చెక్కడం చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వెహికల్ చెకింగ్లో భాగంగా ప్రజలకు కూడా అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యలో మేము అవగాహన వారోత్సవాలు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి మరియు మందు తాగి బండ్లు నడపవద్దు. ఒకవేళ మందు తాగి బండ్లు నడిపితే వాళ్ళకి పదివేల ఫైన్ వరకు విధించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మందు తాగి బండి నడిపిన ఏ విధంగా కూడా వదిలిపెట్టడం జరగదు. వాళ్ళు కంపల్సరీ కోర్టు ముందు, మేజిస్ట్రేట్ ముందర ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కంటిన్యూ డైలీ ఈ ప్రతి ఒక్క చౌక్లో, ప్రతి ఒక్క విలేజ్ వెళ్ళే దారి లోపల వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మాకు దొరికినటువంటి వెహికల్సే కానీ మందు తాగి పట్టుబడ్డ వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టి వాళ్ళకి శిక్ష పడేలా, లేదంటే వాళ్ళకు ఫైన్. ఈ వాళ్ళ మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఫైన్ పడాలని కాదు, ప్రజలు మారాలి. ప్రజలు మారాలనే ఒక ఉద్దేశంతోనే మేము వెహికల్ చెక్ చేయడమే కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం కానీ జరుగుతుంది. అదేవిధంగా యువత అనేది తప్పకుండా వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్లు మరియు మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా ఏమిటి ఈ సుమార్గంలో ప్రయాణించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఇప్పుడు చెప్పుకొస్తుంది రా- మన ఎస్ఐ గారు రజనీకాంత్ సార్ గారు అయితే చెప్పడం జరిగింది. జిల్లా సిపి గారు అయినటువంటి సాయి చైతన్య గారు, ఆర్మూర్ ఏసీపీ గారు అయినటువంటి గౌరవ వెంకటేశ్వర రెడ్డి గారు, ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ ఆదేశాల మేరకు అయితే రెగ్యులర్ గా జరుగుతున్న వాహనాల తనిఖీలకు వాహనదారులు కావచ్చు, ప్రజలే కావచ్చు పూర్తి సహకారాన్ని అందించాలని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. ఎందు ఏదేమైనప్పటికీ కూడా సక్రమంగా వారి గమ్యాన్ని చేర్చుకొని వారి కుటుంబం ఉందనేది దృష్టిలో పెట్టుకొని వాహనదారులు ఆ, తమ ఆ గమ్యానికి చేరుకొని ఆ, చేరుకోవాలని చెప్పేసి సదుద్దేశంతోనే ఈ వాహనాల తనిఖీలు చేయడం జరుగుతాయని చెప్పేసి వారు స్పష్టం చేశారు.
ఏదేమైనప్పటికీ మనం అందరం కలిసి కూడా పోలీసులకు సహకరిద్దాం. నేను మీ పొన్నాల చంద్రశేఖర్, Telangana Focus TV. వార్త ఆగదు, నిజం దాగదు. Thank you.